పిఠాపురంలో వర్మకి పెద్ద షాకే ఇచ్చారు కార్యకర్తలు. పవన్ కళ్యాణ్కి ప్రచారం చేయడానికి కొంచెం కూడా సిగ్గు లేదా? నీ సీటుని లాక్కున్నా కూడా ప్రచారాన్ని ఎవరిని అడిగి ప్రచారం చేస్తున్నావు అంటూ బూతులతో కార్యకర్తలు తిట్టారు. కార్యకర్తలు దెబ్బకి భయపడి కారు ఎక్కి పారిపోయాడు వర్మ. ఎంతకి అమ్ముడుపోయావు పవన్ కళ్యాణ్కి, చంద్రబాబు నాయుడికి? సిగ్గు లేదా కొంచెం కూడా నువ్వు పవన్ కళ్యాణ్కి ప్రచారం చేయడానికి అంటూ కూడా కార్యకర్తల్ని మీరు కూడా వాడుకొని వదిలేస్తున్నారు. కార్యకర్తలను మోసం చేయడానికి కొంచెం కూడా మీకు సిగ్గు అనిపించడం లేదా అని బూతులతో వర్మని తిట్టేసరికి వాళ్ళకి భయపడి కారు ఎక్కి ఏం మాట్లాడుకోకుండా దెబ్బకి పారిపోయాడు వర్మ. మరి దీనిపైన పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడతాడు?
అయిపోయింది బాబు, నువ్వు రాకి ఇంకా లంజ వడకన రే, రాకి లంజ వడకన. నువ్వు ఊర్లోకి వచ్చాడు చంపేస్తారు లంజ వాళ్ళ నేను. అయిపోయావు అయిపోయావు. అయిపోయింది బాబు, రే రాకండి మీరు ఇంకా ఊర్లోకి లంజ వాళ్ళారా. అయిపోయింది బాబు, నువ్వు రాకి ఇంకా లంజ వడకన రే.